నమస్తే అండి, నేను రోజా. జగన్మోహన్ రెడ్డి గారికి రఘురామకృష్ణంరాజు భయం పట్టుకుందా? ఎందుకంటే ఈ రోజున డిప్యూటీ స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసినట్లున్నారు, అందరూ కూడా వెళ్ళి కూర్చోబెట్టినారు. లెక్క ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే కూడా ఆయన కూడా వెళ్ళి కూర్చోబెట్టాలి ఆయన. సో అసెంబ్లీకి వస్తే ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారిని ఫేస్ చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఫేస్ చేస్తారా? అసలు ఏంటి కథ? ఎందుకు ఆయన ప్రెస్ మీట్లు పెట్టి పబ్బం గడుపుతున్నారు తప్ప అసెంబ్లీకి పోవట్లేదనే ఒక నానుడిని ఈ రోజున ప్రజల్లోకి స్పష్టంగా తీసుకెళ్తున్నారు. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం. వైసీపీ రెబల్ ఎంపీగా ఆ పార్టీకి చుక్కలు చూపించినటువంటి రఘురామకృష్ణంరాజు ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. రఘురామకృష్ణంరాజు ప్రభుత్వంలో స్పీకర్ పదవిని ఆశించారన్న ప్రచారం అప్పట్లో జరిగింది. అయితే గత ఐదేళ్లలో తనను తీవ్రంగా వేధించినటువంటి జగన్తో సభలో అధ్యక్ష అనిపించుకొని ఈగో చల్లార్చుకోవాలని ఆయన భావించారు. అయితే అయ్యన్న పాత్రుడు సభాపతిగా నియమితులవ్వడంతో ట్రిపుల్ ఆర్ ఆశ అప్పుడు నెరవేరలేదు. ఇప్పుడు ఆయనను డిప్యూటీ స్పీకర్ అభ్యర్థిగా సీఎం చంద్రబాబు ఖరారు చేశారు. దాంతో ఆయన్ని మాజీ ముఖ్యమంత్రి సభకు వస్తే అధ్యక్ష అని సంబోధించక తప్పదు. అటు అయ్యన్న ఇటు రఘురామకృష్ణంరాజు వారిని అధ్యక్ష అని పిలవడానికి jagan ఇష్టపడతారనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అయితే మారినటువంటి పరిస్థితి. ఇక ఉండి టీడీపీ ఎమ్మెల్యే కనుమూరు రఘురామకృష్ణంరాజు గారు డిప్యూటీ స్పీకర్ అభ్యర్థిగా నిర్ణయించారు. ఆయన పేరును సీఎం చంద్రబాబు గారు ఖరారు చేశారు. ఈ పదవికి రఘురామ ఎన్నిక లాంఛనమే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన నర్సాపురం లోక్సభ స్థానం నుంచి వైసీపీ తరఫున గెలిచారు. తర్వాత కొద్ది రోజుల్లోనే వైసీపీ ప్రభుత్వంపై తిరుగుబాటు జెండా ఎగరేశారు. అప్పటి సీఎం జగన్కు సింహ స్వప్నంగా తయారయ్యారు. ఇక రఘురామకృష్ణంరాజు ఢిల్లీలో రచ్చబండ పేరుతో ఎప్పటికప్పుడు అధికార పార్టీ నేతల అవినీతి అక్రమాలను ఎండగట్టారు. ఆ క్రమంలో లోక్సభలో ఆయనపై అనర్హత వేటు కూడా వేయించడానికి వైసీపీ ఎంపీలు శతవిధాల ప్రయత్నాలు చేశారు. అయితే ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా లోక్సభ స్పీకర్ని కలిసి విన్నవించుకున్నా కూడా వారి ప్రయత్నాలు అయితే ఆ రోజు ఫలించలేదని చెప్పొచ్చు. రఘురామకృష్ణంరాజు దూకుడు కూడా తగ్గలేదు. దాంతో ఆగ్రహంతో రగిలిపోయిన jagan ఆయనపై రాజద్రోహం కేసు కూడా నమోదు చేసి కస్టడీలో చిత్రహింసలు పెట్టారన్న పెట్టించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అది విషయం ఆయనే చెప్పినారు. రఘురామకృష్ణంరాజు గారు నన్ను కస్టడీలో పెట్టి ఇష్టం వచ్చినట్టు భయంకరంగా కొట్టినారు, నా కాళ్ళ మీద వాచిపోయేదట్టని. jagan వ్యవహారాలపై మాట్లాడడం మొదలుపెట్టినప్పటి నుంచి ట్రిపుల్ ఆర్ని వైసీపీ పెద్దలు రాష్ట్రంలోకి అడుగు పెట్టనీయకుండా వెంటాడారట. అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ పోలీసులు ఆయనపై ఉసుగొలిపారు. ఆ సమయంలో ఆయన అధిక సమయం ఢిల్లీకే పరిమితమయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రఘురామకృష్ణంరాజు తనను గతంలో చిత్రహింసలు గురి చేసిన పోలీసులపై ఫిర్యాదు కూడా చేశారు. ఈ కేసులో అప్పటి ముఖ్యమంత్రి జగన్తో పాటు పోలీసు ఉన్నతాధికారులు నిందితులుగా ఉన్నారు. మరోవైపు jagan అక్రమాస్తుల కేసులపై విచారణ వేగవంతం చేయాలని, కేసుల విచారణ తెలంగాణ హైకోర్టు నుంచి మార్చాలని, jagan బెయిల్ కూడా రద్దు చేయాలని చెప్పేసి జ మన రఘురామకృష్ణంరాజు గారు సుప్రీంకోర్టు వేదికగా పోరాటం చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి వైసీపీ రెబల్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరి పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. jagan పాలనలో తీవ్ర వేధింపులకు గురైనటువంటి ఆయన కూటమి ప్రభుత్వంలో స్పీకర్ పదవి ఆశించారన్న ప్రచారం జరిగింది. సభలో జగన్తో అధ్యక్ష అంటూ మైక్ కోసం చెయ్యెత్తి అడిగించుకోవాలన్నది ఆయన కోరికట. సో మొత్తానికైతే ఇదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఒక పక్క అయ్యన్న పాత్రుడు, మరో పక్క రఘురామకృష్ణంరాజు గారు. అసెంబ్లీకి వెళ్తే కనుక వీళ్ళని అధ్యక్ష మైక్ ఇవ్వండి అని అడగాల్సినటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అది చేస్తారా లేదనే చూడాల్సి ఉంది.